లాయర్ గారు, కోర్టు ఆర్డర్ ప్రకారం మేము కట్టుబట్టలతో ఇంట్లోంచి వెళ్తున్నాం. ఇవిగోండి తాళాలు. అమ్మా,
ఎక్కడికి బాబు మనం వెళ్ళేది?
అదృష్టాన్ని నమ్ముకున్న కుటుంబం కదమ్మా, మనల్ని అదృష్టం ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి.
అత్తమారు దండాలండి. మీరేమనుకోపోతే మా ఇల్లుందండి. ఇల్లు చిన్నదిగా ఉన్నా ఎలుతురుగా ఉంటుందండి. సంకోచించకండి, పేదరికంలో ఉన్నా మాది గొప్ప వంశమేనండి. పదండి పదండి, రండమ్మా.
రా లక్ష్మి.
ఎవరు కావాలి సార్?
గోపిబాబు ఇంట్లో లేరా?
ఇల్లు కోర్టుకు అప్పచెప్పి ఇప్పుడే వాళ్ళ అమ్మగారిని తీసుకుని వెళ్ళిపోయారండి.
అయ్యో, ఎక్కడికి వెళ్ళారా?
వాళ్ళు వెళ్తున్న అడ్రస్ ఏదైనా చెప్పారా?
మాకు తెలియదండి.
ఏమండి, ఇప్పుడు ఎలా అండి? ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు?
మీరు ఎక్కడికైనా వెళ్ళగలరు. బహుశా మనూరు వెళ్ళుంటారు లక్ష్మి.
లేదండి, అలా మా తమ్ముడు ఎప్పుడు చేయడండి. వాడిది ఇచ్చే చెయ్యగాని పుచ్చుకునే చేయకాదండి. భగవంతుడా, ఒక్క రోజులో మా తమ్ముడిని ఎక్కడి నుండి ఎక్కడికి విసిరేశావు? వాడి బేదరికం తట్టుకోగలడా? లేదండి, వాడు తట్టుకోలేడు, తట్టుకోలేడండి.
లక్ష్మి,
ఏమండి, మా తమ్ముడు చూడాలండి, వెంటనే చూడాలి.
లక్ష్మి, ఏడోకు లక్ష్మి, ఏడోకు. ఈ మహానగరంలో ఎక్కడైనా వెతుకుతాం. ఇదిగో వాళ్ళ అడ్రస్ నేను సంపాదిస్తాను. పద ఊరు వెళ్దాం.
ఇంత దూరం వచ్చి మా తమ్ముడిని చూడకుండా ఎలాగండి వెళ్ళడం? చూడాలి.
నేను ప్రయత్నిస్తానుగా, పద.
అత్తమోరు, ఇల్లు బాగుందా? ఎట్టా ఉన్నా మనం ఉన్నదే ఇల్లు, కట్టుకున్నదే ఇల్లాలు అనేవాడండి మా అయ్య. ఆ రావులు 8 గేదెలు నాకు అప్పచెప్పి చచ్చిపోయాడండి. పాలమ్ముకోవడం చిన్నతనం కాదండి. 10 మంది కడుపులు నింపి మిగిలిందంతా మన కడుపు నింపుకోవడం దేవుడికి పాలాభిషేకం చేసినంత పుణ్యమని చెప్పాడు మా అయ్య. ఇదిగోండి పాలు తీసుకోండి.
పోనీలేమ్మా, బీదపట్టుకు పుట్టినా నీ కన్న తండ్రిని నువ్వు మర్చిపోలేదు. ఏం గోపి, నువ్వు మాటి మాటికి మాతో పోట్లాడేవాడివిగా మీ లక్ష్మక్క కోసం. ఆయన పోయారని తెలిసి కూడా అది రాలేదు.
She did not come.
మనం ఎక్కడున్నామో అక్కకి తెలియదు కదమ్మా రావడానికి, అందుకనే ఉత్తరం రాస్తున్నాను. అందగానే తప్పకొస్తుంది.
లక్ష్మి, లక్ష్మి.
ఏమిటండి?
ఓహో, తమరు ఇక్కడున్నారా? లక్ష్మి, నీకు చాలా ఇష్టమైనది ఒకటి తీసుకొచ్చాను, ఏమిటో చెప్పు.
మా తమ్ముడు అడ్రస్ తెచ్చారా?
అరే, చాలా కరెక్ట్గా చెప్పావు. అడ్రస్ కాదు, ఏకంగా ఉత్తరమే తీసుకొచ్చాను. ఇదిగో.
ఏమండి, ఇవ్వండి ఇవ్వండి. ఏం రాశాడు? ఎక్కడున్నాడట? ముందు ఉత్తరం ఇవ్వండి.
ఇక్కడ నాకు ముద్దు ఇవ్వాలి.
ఇవ్వండి.
ఇక్కడ
ఇవ్వండి.
ఇక్కడ ఇక్కడ.
ఇవ్వండి. అబ్బా, మీకు ఎన్ని ముద్దులు కావలిస్తే అన్ని ముద్దులు ఇస్తాను. ముందు ఉత్తరం ఇవ్వండి.
ముందు ముద్దులు. ఆహా. లక్ష్మి, లక్ష్మి, ఏమైంది లక్ష్మి, ఏమైంది? అమ్మా, అమ్మా, ఓసారి ఇలా రా.
ఏమిట్రా, ఏమైంది?
లక్ష్మి మైక్ వచ్చి పడిపోయింది చూడు.
ఏమిటమ్మా, ఏమైంది?
నానా, లక్ష్మిని చూస్తుండు, నేను డాక్టర్ని తీసుకొస్తాను.
అలాగే.
ఒరే, ఈ పడిదానికి డాక్టర్ ఎందుకురా? నువ్వు తండ్రి కాబోతున్నావు. ఇన్నాళ్ళు మనవడి కోసం నేను చేసుకున్న పూజలు ఫలించే నా చిట్టి తల్లి. ఏమండి, మీరు తాత కాబోతున్నారండి.
చాలా సంతోషం. ఒరే ప్రసాద్, గోపి వాళ్ళకి అర్జెంటుగా ఈ విషయం తెలియపరచాలి.
లక్ష్మి,
నువ్వుండ్రా, రామ్మా.
లక్ష్మి, ఈ గుళ్ళో దేవుడు ఏ బిడ్డను కోరుకుంటే ఆ బిడ్డను వరమేస్తాడు తెలుసా?
అయ్యో పాపం, మీరు మగబిడ్డని నేను ఆడబిడ్డని కోరితే కన్ఫ్యూజ్ అయిపోడు దేవుడు.
అదేం కాదు, ఇద్దరినే ఇస్తాడు. లక్ష్మి, మగబిడ్డ పుడితే స్వామికి అభిషేకం చేయిద్దాం, దీపారాధన.
ఆడపిల్ల పుడితే అదే నయం. తను కాలిపోతూ లోకానికి వెలుగునిచ్చే దీపం లాంటిదే ఆడది. ఎంత ముందడుగు వేసినా ఆడదాన్ని ఒక అడుగు వెనకే ఉండమంటుంది లోకం. ఎందుకో.
అబ్బా, మళ్ళీ సీరియస్ అయిపోయావా?
నేను ఒక ఆడపుట్టికే పుట్టానుగా.
లక్ష్మి రా.
పూలు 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 మూర ముప్పాల మల్లె పూలు కనకాంబరాలు.
ఏ పూలపై వెళ్ళరా?
కొబ్బరి చిప్ప,
మల్లెపూలు.
కొబ్బరి చిప్ప.
నువ్వు పూలు కూడా అమ్ముతావా?
Part time job. పొద్దున్న ఫ్యాక్టరీలో కూలి రంగడు, సాయంత్రం వీధుల్లో పూల రంగడు.
3 మూరలు, 2 నాకు, ఒకటి మా వారి పటానికి.
మీకు పెళ్ళయిందా? మిమ్మల్ని చూస్తే నలగని మొగ్గలా ఉన్నారు. మీకు దారం కట్టిన ఆ కీచకుడు ఎవరు?
ఎవరు కట్టలేదు, కట్టబోతారు.
వారెవరు తెలీదా?
తెలీదు.
తెలియకుండా ఆ పటం ఎలా వచ్చిందండి?
అలా లోపల చూడండి, మీకే తెలుస్తుంది.
ఆహా, ఆకారం లేని భర్త కోసం ఫ్రేమ్ కట్టి ఇంతగా ఆరాధిస్తున్నారంటే రేపు పొద్దున్న ఆకారం ఏర్పడ్డాక ఎంతగా పూజించుకుంటారో
చెప్పలేను. పూజకు వేళైంది, పూలిస్తారా?
ఇదిగో తీసుకోండి, ఈ చెండు మొత్తం మీకే, డబ్బులొద్దు.
అలా అనకండి, దేవుడి దయ వల్ల నాకు కావాల్సినంత జాకెట్ మనీ ఉంది.
అబ్బా చెమట కంపు.
ఇదిగో పూలబ్బాయి, ఇలారా.
కనకాంబరాలు మల్లె పూలు.
మోరెంత?
మూర ముప్పావల. మీకు ఎన్ని మూరలు కావాలండి?
ఒక్క మోర చాలు.
ఒక్క మూర?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. 6 మూరలు పెట్టుకోవాలని నాకు ఆశగానే ఉంది.
ఆహా,
మా ఆయన ఊళ్ళో లేనప్పుడు ఎక్కువ పెట్టుకుంటే అనుమాన పడతాడు.
ఓహో, okay okay, it's all right. ఏమండి, ఇంతకీ ఆ అమ్మాయి ఏం చేస్తూ ఉంటుంది?
ఏదో పాపం కాళ్ళ మీద బతుకుతోంది.
ఆహా, అయ్యో
నోర్ముయ్, కాళ్ళ మీద బతకడం అంటే ఏమనుకుంటున్నావురా? అది ఈ నిప్పు తిరుపతయ్య కూతురు. తప్పు చచ్చినా చేయదు. హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తోంది. కాళ్ళు చేతులు నీలాంటి వాళ్ళకి విరిగితే కట్లు కట్టి తన కాళ్ళ మీద తను బతుకుతోంది.
అలాగా, ఆ కుంటివాళ్ళు ఎంత అదృష్టవంతులో.
నువ్వు కూడా అదృష్టవంతుడివే. ఇంకాసేపు ఇక్కడే ఉంటే నీ కాళ్ళు చేతులు నేను విరగొడతాను. హాస్పిటల్కి వెళ్ళి కట్టు కట్టించుకుందు గాని. ఇలాగా ఇలాగే.
అలాగా, అయ్యో.
మీ ముద్దుల తమ్ముడు గారు రేపు వచ్చేస్తున్నారు నిన్ను నన్ను విడదీయడానికి.
అందుకేనా బుజ్జి పాపాయి గారు ఒడిలోంచి లేవడం లేదు? పడుకోండి. ఇక మీదట ఈ ఒడిలో చోటు.
ఏ సుపుత్రుడు గారు రాత్రింబవళ్ళు ఇక్కడే పవళిస్తారా? ఉయ్యాల ఒకటి కొని పడేస్తాను.
ఆ ఉయ్యాల్లో మీరే పడుకోండి, నేను ఊపుతా.
ఇక్కడ ఊగే సుఖం అక్కడెలా దొరుకుతుంది?
ఏం చేస్తాం, చేసిన తప్పుకి శిక్ష తప్పదుగా.
ఈ తప్పు మరెప్పుడు చేయొద్దంటావా?
అదెలా అంటాను, బిడ్డల్ని వద్దంటుందా తల్లి? ఏమండి, నా బిడ్డను ఒకసారి ముద్దు పెట్టుకోవాలనుందండి.
అదెలా లక్ష్మి, నువ్వు వంగలేవు కదా. ఓ పని చేద్దామా?
ఏమిటి?
నువ్వు నాకు ముద్దివ్వు, నేను ఆ ముద్దు మన బిడ్డకిస్తాను. ఓకే? లక్ష్మి, మన బిడ్డ ఏమంటుందో తెలుసా?
ఏమంటుంది?
ఆ ముద్దు మళ్ళీ నీకిమ్మంటోంది.
ఏం గురు, వదినికి గర్భం, 7వ నెల, మంచిదే. మరి నీకేం వచ్చింది ఇట్ట ఒంటరిగా తెచ్చాడుతున్నా?
అక్క సీమంతం ఎలా చేయాలో అర్థం కావట్లేదు పాప. ఎంత ప్రయత్నించినా డబ్బు దొరకటం లేదు.
అన్నిటికీ సీరియసే. టట్టడాయ్. ఇదిగో
పాప, ఎక్కడ ఎంత డబ్బు?
మన గేదెల్లో ఒకదాన్ని అమ్మాను గాని ఈ డబ్బు తీసుకుని వదిన గారి సీమంతం జామ్ జామని జరిపించి మన ఇంటికి తీసుకురా. ఆ తర్వాత నేను చూసుకుంటాను.
పాప.